సుశర్మ సేనలకు విరాటుని సేనలకు ఘోర యుద్ధం జరిగింది. సుశర్మ విరాటుని సారథిని మరియు గుర్రాలను చంపి విరాటుని పట్టుకున్నాడు. తన రథం మీదకు విరాటుని లాగిన సుశర్మ పెద్దగా సింహనాదం చేశాడు. విజయ దుందుబిలు మోగించాడు. ధర్మరాజు భీముని పిలిచి, భీమా, ఈ విరాటుని కొలువులో మనం తలదాచుకుని బతుకుతున్నాము, అతన్ని విడిపించడం మన ధర్మం అన్నాడు. వెంటనే భీమసేనుడు, అన్నయ్య అదెంత పని, ఈ మద్ది చెట్టుని పెకిలించి సైన్యాన్ని చావగొట్టి విరాటుని విడిపించుకొని వస్తానన్నాడు. ధర్మరాజు కొంచెం నవ్వుతూ, భీమసేన, నువ్వు అలా చేస్తే నువ్వు భీముడు అని అందరికీ తెలిసిపోతుంది, మన అజ్ఞాతవాసం భంగమవుతుంది, కనుక విల్లు అంబులతో యుద్ధం చేయి, నకుల సహదేవులు నీకు రక్షకులుగా ఉంటారు అని చెప్పాడు. భీముడికి నిరాశ కలిగినా సరే, అన్నయ్య తమరు చెప్పినట్టే చేస్తాను, నా భుజబలంతో శత్రువులను ఓడిస్తాను, విరాటుని తెచ్చి మీ చేతికి అప్పగిస్తానని బయలుదేరతాడు. యుద్ధంలో ఉన్న భీముడు సుశర్మ రథం మీదకు ఒక్కసారిగా దూకుతాడు. విరాటుని విడిపించి సుశర్మ చేతులు వెనక్కి విరిచి పట్టుకుని గట్టిగా సింహనాదం చేస్తాడు. సుశర్మ సేనలు ఆశ్చర్యపోయాయి. సుశర్మ చక్ర రక్షకులు పారిపోతున్నారు. సుశర్మ సైన్యాలు వెనుదిరిగాయి. భీముడు వారిని వెంబడించి మరీ తరుముతున్నాడు. సుశర్మ తోలుకుపోతున్న పశువులను మళ్లీ మత్స్యదేశం వైపు మళ్లించాడు. విరాటుడు ధర్మరాజును చూసి, మీరు నా ధన మాన ప్రాణాలను కాపాడారు, ఇది మీరు కాపాడిన శరీరం, ఈ రాజ్యం మీరు జయించింది, కనుక ఈ మత్స్యదేశాన్ని మీరే తీసుకోండి అని చెప్పాడు. ధర్మరాజు విరాటునితో, మహారాజా, ఇది మీకు మా మీద ఉన్న మర్యాద, మీరు విజయోత్సాహంతో మత్స్యదేశంలో విజయం చేయడం కంటే మాకు మరొక ఆనందం లేదు, నన్ను ఇంతగా పొగడడం అవసరం లేదు అని చెప్పాడు. అందుకు విరాటుడు ధర్మరాజుతో, అయినా వంటల వాడేమిటి, అతని యుద్ధం ఏమిటి, అతని పరాక్రమం ఏంటి, ఇతడే కదా నన్ను యుద్ధంలో గెలిచింది, ఈ అశ్వశిక్షకుడు గోపాలకుడు వీరిద్దరే యుద్ధంలో గాయపడకుండా శత్రు సంహారం చేసింది, ఆపదలో ఉన్నప్పుడు సాయం చేసిన వాడే నిజమైన మిత్రుడు, కంక నీ మైత్రిని నేను మరవలేను, మీ ఇష్టం వచ్చినవి కోరుకోండి అని చెప్పాడు. అది విన్న పాండవులు, మహారాజా, మీరు మమ్మల్ని ఇలా గౌరవించడం మాకెంతో ఎక్కువ, దీనికంటే మీరు ఇస్తానన్న కానుకలు మాకు ఎక్కువేం కాదు, మనం అందరం నగరాన్ని చేరుకున్న తర్వాత మీకు నచ్చిన విధంగా మమ్మల్ని తగిన రీతిలో సత్కరించండి చాలు అని చెప్పారు. ఆ రాత్రి అక్కడే గడిపి మరునాడు విరాట్ నగరానికి ప్రయాణం అయ్యారు. తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్.